చూడండి ఫ్రెండ్స్, వీళ్ళల్లో ఎవరు విన్నర్ అనుకుంటున్నారో కామెంట్ పెట్టండి. నిఖిల, గౌతమ ఎవరో కామెంట్ పెట్టండి. ఈ వారం ఎలిమినేషన్ రోహిణి గారు వెళ్ళిపోయారు ఈ వారం. ఇంకో వచ్చేసి సండే విష్ణుప్రియ వెళ్ళిపోతుంది. ఇంకా వీళ్ళ ఐదు మందిలో ఎవరు అనుకుంటున్నారో విన్నర్ చెప్పండి. నిఖిల్, గౌతమ్, అవినాష్, నవీన్, ప్రేరణ వీళ్ళల్లో ఎవరు విన్నర్ అనుకుంటున్నారో చెప్పండి. అందరికంటే ఎవరు ఎక్కువ బాగా ఆడుతున్నారు మీకే తెలియాలి. చూడండి బిగ్ బాస్ సీజన్ ఎయిట్.